హాయ్ అండి అందరికీ, నేను మీ సుశీలని. చాలామంది ఇళ్ళల్లో వాము చెట్లు పెంచుతూ ఉంటారు, కానీ వాటిని వాము బజ్జీలకే పరిమితం చేసేశారు. అలా కాకుండా దీనిలో చాలా ఆయుర్వేదిక్ గుణాలు ఉన్నాయండి. అవేంటో నేను ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. ముఖ్యంగా ఇందులో యాంటీ ఆక్సిజెంట్ కెరోమికాల్, థైమాన్ బాడీలో ఉండే ఫంగస్ని, బ్యాక్టీరియాని చంపివేస్తాయి. కొలెస్ట్రాల్ని తగ్గించడంలో కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉన్నవాళ్ళు రోజుకు ఒక ఆకు తినగలిగితే గ్యాస్ట్రిక్ చెక్ పెట్టేయొచ్చండి. కిడ్నీ ఫంక్షన్ కూడా చాలా బాగా ఉంటుంది ఇది రోజు తినడం వల్ల. ఆకలిని పెంచడంలో కూడా దీని పాత్ర ఎంతైనా ఉంటుందండి చెప్పొచ్చు. అలాగే దగ్గు కఫం ఎక్కువగా ఉన్నవాళ్ళు రోజుకు ఒక ఐదు ఆకులు చిటికెడు సైంధవ లవణం వేసుకొని బ్రష్ చేయక ముందు కానీ వెనక కానీ బాగా నమిలి మింగేసి ఒక గ్లాస్ నీళ్ళు తాగితే దగ్గు కఫం కూడా బాగా తగ్గుతాయండి. మరి నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ అండి.